ZB nine news కి స్వాగతం. దళిత వర్గాల ఆశాజ్యోతి, భారత మాజీ ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ నూట ముప్పై తొమ్మిదవ వర్ధంతిని విజయవంతం చేయవలసిందిగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాంపల సతీష్, తెలంగాణ మాదిగ హక్కుల దండోరా పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కనకుంట్ల సమ్మయ్య దళిత వర్గాలకు విజ్ఞప్తి చేశారు. ఈ నెల ఆరవ తేదీన గోదావరిఖని పట్టణంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద గల బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద రామగుండం నగరపాలక సంస్థ సహకారంతో బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘ రాష్ట్ర working president, S C S T atrocity vigilance and monitoring committee సభ్యులు బొంకూరి మధు పాల్గొన్నారు.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్, భారతదేశ ఉప ప్రధాని అయిన గౌరవ బాబు జగ్జీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మరియు దళిత సంఘాల ఆధ్వర్యంలో గౌరవ రామగుండం కార్పొరేషన్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్య సారాంశం ఏమిటంటే, భారతదేశ ఉప ప్రధాని అయిన బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమం మనకు రేపు ఉంది కావున, ఆరు తారీఖు ఉంది కావున దాని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో ప్రభుత్వ పరంగా నిర్వహించవలసిన బాధ్యత రామగుండం కార్పొరేషన్ పైన ఉంది. దాన్ని దానిలో భాగంగా గౌరవ కమిషనర్ గారికి వారి బాధ్యతను గుర్తు చేస్తూ డాక్టర్ భీమ్ భీమ్రావ్ అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పనిచేసే ముఖ్య ప్రతి ఒక్కరు కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటారు. బాబు జగ్జీవన్ రామ్ గారు భారతదేశ ఉప ప్రధానిగా భారతదేశానికి అనేక సేవలు అందించిన మహోన్నత వ్యక్తి. అలాంటి మహోన్నత వ్యక్తి వర్ధంతి కార్యక్రమాన్ని రేపు ప్రభుత్వ పరంగా వైభవంగా నిర్వహించాలని చెప్పి అక్కడ పరిసరాలు పరిశుభ్రంగా చేసి విగ్రహానికి కలరింగ్ ఏర్పాటు చేసి అక్కడ ముగ్గు ఏర్పాటు చేయాలని చెప్పి గౌరవ శాసనసభ్యులను, గౌరవ మేయర్ గారిని, గౌరవ ప్రజాప్రతినిధులను, అన్ని రాజకీయ పార్టీ నాయకులను, ప్రజా సంఘాల నాయకులను ఈ కార్యక్రమానికి ఆహ్వానించాలని చెప్పి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం పక్షాన, దళిత సంఘాల పక్షాన ప్రతి ఒక్కరి తరఫున కమిషనర్ గారికి కోరడం జరిగింది. వారు దానికి వారు సానుకూలంగా స్పందించి రేపు ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేస్తామని హామీ ఇచ్చినందుకు గౌరవ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం పక్షాన జై భీమ్ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై అంబేద్కర్.